గాయపడిన అబ్బాయిని ట్రీట్మెంట్ పంపించారు. చనిపోయిన అబ్బాయి యొక్క దీని పోయాడు కాబట్టి చనిపోయాడు కాబట్టి తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్టు మేరకు కేసు నమోదు చేసి ఇందులో ఎవరిదైనా నెగ్లిజెన్స్ ఉన్నట్టయితే బాధ్యులపైన తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి సంబంధించి దర్యాప్తు అనేది కంటిన్యూ అవుతుంది. Thank you అండి.
వాళ్ళకి ఒక పది మందిని ఎక్స్ట్రా రాసుకొని వంటలు పెట్టిన వరకే ఆవిడ బాధ్యత. తర్వాత ఏటవుతున్నారు పిల్లలు, ఏటవుతున్నారు ఏటవుతున్నారు పీడీ మేడం గారు ఉంటే కొద్ది కంట్రోల్ చేసుకొని నాలుగు గంటలు చూసుకుంటారు. కానీ ఆవిడ కూడా లేదు. ఆవిడ లేనప్పుడు పిల్లలు కూడా బయటకు విడిచిపెట్టడం చాలా తప్పు కదా. విడిచిపెట్టారు. లేదో ఆడుకుంటుండగా అసలేడు లాగేసి పడిపోయాడు, ఆడు కర్మజాలకి ఏదో పడిపోయాడు అనుకోండి. కానీ వీళ్ళు ఎంత రెస్పాన్స్ అవ్వాలా? ఒక మూడు కార్లు ఉన్నాయి, ముగ్గురు టీచర్లు కదా. ఒక కారులో వేసుకొని డెడ్ బాడీ లేకపోతే మంచి బాడీ ఏదో ఒకటి తీసుకెళ్ళాలి
తీసుకెళ్ళాలి కదా హాస్పిటల్కి,
అప్పుడు ప్రాణం ఉంది.
కదా. అప్పుడు ప్రాణం ఉంది.
ప్రాణం ఉంది.
కానీ అప్పటికి
ఇమ్మీడియట్
పోనీ అక్కడ డెడ్ బాడీ
తీసుకెళ్ళేవారు.
కారు తీసుకెళ్ళి ప్రాణం పోతున్నాం.
అనుకోండి, డెడ్ బాడీ అయినప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు, తీసుకెళ్ళొద్దు, బా స్పాట్ కదలకుండా ఉంచాలి. లేదు డెడ్ బాడీ కుర్రలు పిల్లలు బల్ల మీద తీసుకొని హాస్పిటల్ వరకు మోసిన దాకా వీళ్ళు ముగ్గురు ఈ టీచర్స్ ఇరవై మంది ఉన్నారు.
ఆఖరి పిల్లలే బల్ల మీద తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇరవై మంది ఏట్ చేస్తున్నారండి? ఇరవై మంది ఏట్ చేస్తున్నారు
స్కూల్ వ్యవహారం అయితే అస్సలు బాగోలేదండి.
స్కూల్ ఎవరన్నా ఫస్ట్ కంటే ముప్పై సార్లు
స్కూల్ వ్యవహారం గత పది
ఈ స్కూల్లో?
పెట్టి పోవాలి, ఇవే కావాలి
సంవత్సరాల నుంచి పూర్తిగా బాగాలేదు.
నేటి మేము చిన్న మేము పదో సంవత్సరం దగ్గర మా వయసు పది, ఇప్పుడు డెబ్బై సంవత్సరం నాకు పది పదో సంవత్సరం కంటే ఈ స్కూల్ చదువుకున్న వాళ్ళమే. ఎవరికి ఇప్పుడు వరకు ఏటి జరగలేదు.
జరగలేదు.
ఈ హెడ్ మాస్టర్ గారు రెగ్యులర్ ఇర్రెగ్యులారిటీ వల్లే ఇదంతా
ఇర్రెగ్యులారిటీ,
జరిగింది.
జరుగుతుందండి కంప్లీట్.
స్పందించుకోలే.
ఆవిడకి ఇక్కడ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఎక్స్పీరియన్స్
నాకు ఎవరేటి ఈ ఊర్లోనే ఎవరు పట్టించుకోరు.
అసలు లాగిలు పెట్టేద్దే.
ఎందుకంటే అసలు నాయకులు కాదు ఎవరైనా అలా కాదు.
ఎవరు పట్టించుకోరు.
ఇక్కడ ఎవరైనా ఉద్యోగం చేసి హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ డాక్టర్ వస్తాడో పోతాడో ఎవరికి సంబంధం లేదు. వాళ్ళు వస్తాను ఏదో రెండు గంటలు ఏదో సంతకం పెట్టేస్తాను పారిపోతున్నారు వాళ్ళకి. అలాగే ఈ మాస్టర్లు కూడా ఎప్పుడో ఉంటారు స్కూల్లో వెళ్ళిపోతారు, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు పోతారు, ఏదో మరి ఎవరు పట్టించుకోరు.
అసలు పిల్లల గురించి ఆ టైం వరకు పట్టించుకునేవారు ఎవరు లేరు.
హాస్టల్లో కూడా వార్డుని వస్తాడో వెళ్ళిపోతాడో ఉన్నాడా,
పట్టించుకోలేరు.
అంత బ్రేక్ టైం అని, ఇంటర్వెల్ టైం అని అంటున్నారు.
ఆడే టైం అప్పుడు ఉంటాడు, ఆడే టైం ఉంటాడో వార్డుని కూడా ఎవడు అనడం లేదు.
హాస్టల్ కూడా లేదండి మా స్కూల్కి.
హాస్టల్ కూడా
హాస్టల్ ఉంది, హాస్టల్ ఉంది, హాస్టల్
హాస్టల్ కూడా బిల్డింగ్లో ఉన్నారు, బిల్డింగ్
గమ్మే గోపురం దాని
ఇర్రెగ్యులర్.
వల్ల పడిపోతాడు ఏదైనా.
పోనీ ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఈ బిల్డింగ్లో అక్కడ హాస్టల్ పెట్టుకోవచ్చు కదా.
పరిస్థితి ఎలా ఉందో దానికే తెలియదు.
ఇప్పుడు హాస్టల్లో మీకు డౌట్ అయితే చూడండి,
ఏదల్లా పనికి మళ్ళీ బిల్డింగ్
ఆ బిల్డింగ్ కూడా
బిల్డింగ్ మొత్తం చూడండి, బిల్డింగ్ కూడా
లో హాస్టల్ పెట్టారు.
పడిపోద్దండి, ఆ డాల్బీ అది కూడా పడిపోద్ది.
పడిపోద్ది. ఇప్పుడు బయట పోరాడుతాను ఊరు కట్టిలో.
మనం మనం నిర్లక్ష్యం బాగా ఎక్కడ ద్వారా తీసుకెళ్తే మనకు ఆశ ఉంటుంది కదా. రెస్పాండ్ అయ్యి ఉంటే వీళ్ళకి ఏదో ఒక ఇది ఉండేది. ఇక్కడ నుంచి మన
మూడు కార్లు ఉన్నాయి సార్ ఇక్కడ, మూడు కార్లు ఉన్నాయి.
నాలుగైదు కార్లు ఉన్నా కనీసం వాళ్ళు స్పందించలేదు.
ఒక కారు కాదు మూడు కార్లు ఉన్నాయి. ఇదే
అది కూడా అంకుల్ సార్, అది కూడా మొత్తం నాశరికమైన కట్టడం అండి. ఆ బిల్డింగ్ కూడా ఇక్కడ మీకు అమ్మ బ్లడ్ వచ్చేస్తుంది.
హెడ్కి తగిలింది, హెడ్ మెయిన్ మెయిన్ హెడ్ మెయిన్ హెడ్ హెడ్కి తగిలింది, హెడ్కి తగలక
బ్లడ్ వాళ్ళు మనం వస్తే సమాధానం చెప్పడానికి కూడా అందుబాటులో లేరండి. వెంటనే అడుగుతుంటే హెచ్ఎంని ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆవిడ.
ఇంకో కుర్రోడిని.
వానకు తడిసిపోయి నానిపోయా. ఆ బల్ల ఎక్కిన తర్వాత ఏమే తిరబడిపోయింది. ఆ అబ్బాయి ముందు పడిపోయింది, తర్వాత బల్లేమే నడుమే పడిపోయా. తర్వాత ఏమి సార్లు పిల్లడానికి వెళ్ళాము. సార్లు ఏమో ఫోన్ మాట్లాడుతున్నారు, రాలే. రాకపోతే తర్వాత వేరే ఇంకో సురేష్ సార్ వచ్చి ఫాస్ట్గా వచ్చేసి లేపము. తర్వాత బయట ఉన్న అన్నయ్య వచ్చి తర్వాత అందరు కలిపి లేపము. బాడీని తీసుకుని బల్ల మీద వేసి ఉట్టుకుని వెళ్ళాము హాస్పిటల్కి.
అప్పుడు సార్లు కూడా కృష్ణరాజు
వనం కృష్ణరాజు కృష్ణరాజు టెన్త్ క్లాస్.
ఎంత అప్పుడు.
ఈరోజు రణస్థలం మండలం పాతర్లపల్లి జడ్పిహెచ్ఎస్ స్కూల్లో ప్రమాదవశాత్తు వనం కృష్ణరాజు పదో తరగతి చదువుతున్న కుర్రోడు ప్రాణాలు కోల్పోయాడు. అతనితో పాటు ఇంకో కుర్రోడు నైన్త్ క్లాస్ చదువుతున్న శ్రీరామ్ అనే కుర్రోడికి ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాడు. వీళ్ళు ఆడుకుంటుంటే ఇక్కడ తెలిసింది ఏంటంటే, ఇక్కడ ఆడుకుంటుండగా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి బిల్డింగు ఆ స్లేడ్ మీదకి ఎక్కారు. అది అది నాసిరకంగా కనిపిస్తుంది. ఆ కన్స్ట్రక్షన్ అయితే అది నాసిరకంగా కనిపిస్తుంది. వీళ్ళు ఎక్కగానే ఆ కన్స్ట్రక్షన్ నాడు నేడులో నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్ అది. ఆ వీళ్ళు ఎక్కగానే ఆ అది తూగిపోయి ఇరిగిపోలేదు, తూగిపోయి అటు పడిపోయింది. మొత్తం పిల్లర్తో సహా ఆ పైన వేసిన భీముతో సహా అటు తూగిపోయి పడిపోయి ఆ పిల్లడి మీద పడిపోయింది. అతడు ప్రాణాలు, కృష్ణరాజు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో కుర్రోడు దానిపైన పడిపోయాడు, వెనుక నుంచి వెళ్ళిన కుర్రోడు, ఆ శ్రీరామ్ అన్న కుర్రోడు, అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఈ దుర్ఘటన మీద కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తక్షణమే ఒక కమిటీ వేసి దీనికి బాధ్యులు ఎవరో నిర్ణయిస్తా ఉన్నారు. బాధ్యుల మీద తప్పకుండా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చెప్తాను.
స్కూల్
అదే పాతర్లపల్లి జడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఈరోజు రెండున్నర నుంచి నాలుగు ప్రాంతం అని అంటున్నారు, ఇంటర్వెల్ టైం అని. మూడున్నర నుంచి నాలుగు మధ్యన ఈ సంఘటనలోని మీకు అక్కడ కనబడుతున్న బిల్డింగ్ కుర్రవాడు ఆడుకోవడానికి వెళ్ళి వనం కృష్ణరాజు అని కుర్రవాడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక స్లేడ్ ఎక్కాడు ఒక అబ్బాయి.
నాడు నేడు
ఇంకొక అబ్బాయి ఆ అబ్బాయితో పాటు కూడా వెళ్ళడానికి అని చెప్పి వెళ్ళాడు. వెళ్తే మనోడు ఎక్కుతున్నప్పుడే అది పడిపోవడం వల్ల ఏంటనేసి అంటే అది కంప్లీట్ నాశనకం కట్టడం అవడం వల్ల దాని కింద మనోడు పడిపోయాడు. మనోడు కూడా వెళ్ళిన వ్యక్తి ఎవరైతే ఉన్నారు ఇంకొక అబ్బాయి, అతనేమో దానిపైన పడిపోయాడు. తర్వాత వచ్చిన తర్వాత కనీసం అక్కడి నుంచి తీసుకొని వస్తే తోటి విద్యార్థులు ఉన్నప్పుడు కూడా మనోళ్ళు కనీసం ఇక్కడ ఏమైనా స్టాఫ్ ఏమైనా మన ఇక్కడ జడ్పీహెచ్ఎస్ పాతర్లపల్లి ఏమైనా రియాక్ట్ అవుతారేమో అని అడిగి అడిగి చూస్తే వాళ్ళు కనీసం ఎవరు ముందుకు రాలేదు. కనీసం బేసిక్గా కూడా మేము కారు ఉంది, మనం ఎక్కడ దగ్గరలో కిలోమీటర్ ఆవరణ మనకు దగ్గరలోనే మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, తీసుకెళ్దామని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఆ స్వయంగా వాళ్ళే ఆడిన మాట ఏంటనేసి అంటే బ్లడ్ మనకు అంటేస్తుంది అని చెప్పి అనడంతో వెంట వెంటనే ఇక్కడ కొంతమంది పాతర్లపల్లి యువత మరియు ఇక్కడ ఈ అదే వాళ్ళ తోటి విద్యార్థులు కలిసి ఆ బోర్డు మీద మనకి ఏదైతే స్కూల్ బోర్డు ఉంటుందో ఆ బోర్డు మీద తీసుకుని వెళ్ళారు.
గవర్నమెంట్ హాస్పిటల్ స్టూడెంట్స్.
తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చారు.
తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు రావడం జరిగింది. ఈ లోపు ఈ తీసుకెళ్తున్న ప్రయాణంలోనైనా అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాతైనా ఈ లోపు అది అంత పెద్ద పిల్లలు రావడం వల్ల ఏంటనేసి అంటే ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ ఆవేదన ఏంటనేసి అంటే ఇప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యి ఉండుంటే వాళ్ళ పరిస్థితి ఈరోజు ఏదో కొంచెం దీ దీనికన్నా మెరుగ్గా ఉండేదని వాళ్ళ ఆవేదన.
కనీసం బతికి కారు మీద తీసుకెళ్తే బతికుండే
కారు మీద తీసుకుని వెళ్తే బతికుండేవాడు ఖచ్చితంగా, ఎందుకంటే సరైన సమయంలో వైద్యం అందితే కనీసం ప్రాణం ఎలాగో నిలువ ఉంటుంది. వాళ్ళ ఆవేదన ఏంటంటే తల్లిదండ్రులతో కనీసం అడిగినా, మన విద్యార్థులు అడిగినా కనీసం పట్టించుకోలేదు పూర్తిగా. కనీసం వాళ్ళకి అంత నిర్లక్ష్యం ఏంటి, ఎంతమంది ఉన్నాం వీళ్ళు మళ్ళీ ఇంకా యాక్టివ్గా ఎలక్షన్స్లో కూడా ఎందులోనైనా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే ఎంత ఈ స్టాఫ్ అంతా మొత్తం జడ్పీహెచ్ఎస్ పాతర్లపల్లి. కానీ కనీసం ఇలాగ అయ్యింది యాక్సిడెంట్ అనేసి అని అంటే కూడా లేదు. నేను వెంటనే వచ్చాను, ఏం జరిగింది ఏంటి అని చూడడానికి. హెచ్ఎం గారికి అడుగుతుంటే మేడంకి ఆవిడ కనీసం ప్రాపర్ నాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఆవిడ ఇలా జరిగిందమ్మా, ఇది జరిగింది, సో అండ్ సో జరిగింది అని ఆవిడ కనీసం చెప్పలేకపోతున్నారు. అయితే నేను లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక ముగ్గురు స్టాఫ్ లోపల బ్రహ్మాండంగా వెళ్ళి అసలు ఇక్కడ ఏమీ జరగలేదు, ప్రాణ నష్టం ఏం జరగలేదు, నాకు సంబంధం లేదు అన్నట్టు ఇదే జడ్పీహెచ్ఎస్ స్కూల్ స్టాఫ్ లోపల కాలు మీద కాలు వేసుకొని ఆ లోపల ఫ్యాన్ కింద కూర్చున్నారు. మేము వెళ్ళి నాతో పాటు కొంతమంది మా ఇక్కడ తోటి మా పాతల పిల్లలు వాళ్ళు వస్తే మేము వెళ్ళి ఏటేటి జరిగింది అనేసి అంటే అప్పుడు వాళ్ళు బయటకు వచ్చారు. కేవలం నిర్లక్ష్యం, పూర్తి నిర్లక్ష్యం, పూర్తి నిర్లక్ష్యం కారణం వల్ల ఒక పాపం పేద విద్యార్థి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఈ రోజు మనకు వచ్చింది. ఇక్కడ ఇంకొక అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, అతనికి కూడా కాలు ఇరిగి
ఇంకో అతను సీరియస్గా ఉంది.
ఆ బిల్డింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ నిర్లక్ష్యం.
ఇవన్నీ. ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ నాసిరకం బిల్డింగ్ అది. అది మీరు చూస్తే ప్రాపర్ స్ట్రక్చర్ లేదు లోపల.
నాడు నేడు
ఒక మీరు కావాలంటే మీరు ఒక చిన్న వీడియో క్లిప్ అని వస్తుంది తీసుకోండి లోపలికి వెళ్ళి.
నాడు నేడు
అది కంప్లీట్ నాడు నేడు బిల్డింగ్ అని చెప్పి అప్పుడు గత ప్రభుత్వంలో చేసిన ఇది. అది అసలు పూర్తి కట్టడం కూడా అసలు ఎటువంటి దానికి ప్రాపర్ స్ట్రక్చర్ లేదు. మినిమం ఎవరికైనా చదువు మన మామూలు మన మేస్త్రులైనా మినిమం ఇంకిత జ్ఞానం నాలెడ్జ్ ఉన్నాడు ఎవడైనా చెప్తాడు.
మన
అది దాని ప్రాపర్ స్ట్రక్చర్ లేదు.
మనం నిలబడితేనే కింద దిగిపోతుంది.
మనం ఇప్పుడు నిలబడి జస్ట్ మేము చూడడానికి వెళ్తే అలా తోస్తే అది పడిపోతుంది. లక్ష్యం పూర్తిగా ఉందండి. మెయిన్ హెచ్ ఎక్కడ పాతర్లపల్లి జడ్పీ హెచ్ఎస్ హెచ్ఎం నుంచి మొత్తం కింద ఉన్న స్టాఫ్ అందరి నిర్లక్ష్యం పూర్తిగా ఉంది. అందరి నిర్లక్ష్యం చాలా పూర్తిగా ఉంది. కంప్లీట్ గా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఒక నిండు ప్రాణం బలైపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
పోలీస్ పరిధిలోని పాతాలపల్లి గ్రామంలో మధ్యాహ్నం జిల్లా పరిషత్ హై స్కూల్లో వనం కృష్ణరాజు అనే అబ్బాయి అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏదైతే ఉందో స్లాబ్ కూలి అది సన్సైడ్ ఏదైతే ఉందో కూలి చనిపోయాడని తెలిసింది. అందులో ఇంకొక అబ్బాయి శ్రీరామ్ అనే అబ్బాయి తీవ్ర గాయాలని తెలిస్తే ఇమీడియట్గా నేను రణస్థలం ఎస్ఐ గారు ఇక్కడ ఇక్కడ ఉన్న స్థానికులు, విద్యార్థులు లేకపోతే కుర్రవాళ్ళందరూ కూడా గాయపడిన అబ్బాయిని ట్రీట్మెంట్ పంపించారు. చనిపోయిన అబ్బాయి యొక్క దీని పోయాడు కాబట్టి చనిపోయాడు కాబట్టి తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేసి ఇందులో ఎవరిదైనా నెగ్లిజెన్స్ ఉన్నట్టయితే బాధ్యులపైన తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి సంబంధించి దర్యాప్తు అనేది కంటిన్యూ అవుతుంది. Thank you. స్థలం పోలీస్ పరిధిలోని పాతాలపల్లి గ్రామంలో.